అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. దేవీ నవరాత్ర ఉత్సవాల్లో అమ్మవారికి రోజుకొక అలంకారం చొప్పున వేస్తారు అనే విశేషాన్ని అనుకున్నాం. మొదటి రోజున బాలా త్రిపుర సుందరి రూపం, దానిలో ఉండే విశేషం అనుకున్నాం. సాధకుడైనటువంటి వాడు బాల్యదశలో, అంటే సాధన స్థితిలో బాల్యదశలో ఉన్నవాడు కాబట్టి అమ్మవారి రూపాన్ని గమనించి తన స్థితిని స్థాయిని పెంచుకోవాలని భావించాడు అని అనుకున్నాం. రెండవ రోజున బాలుడు కానీ బాలిక కానీ అయినట్లయితే వాళ్ళకి చక్కగా అమ్మ కడుపు నిండుగా భోజనాన్ని పెట్టి కదా బడికి పంపిస్తుంది. అంచేత రెండవ రోజున అన్నపూర్ణ అలంకారంలో అమ్మ దర్శనమిస్తుంది, ఇచ్చింది అని అనుకున్నాం. శంకరుడు సర్వజ్ఞుడైనప్పటికీ కూడా తన భార్యని సర్వజ్ఞగా తనకంటే గొప్పదిగా భావిస్తూ జ్ఞాన భిక్షని తన పుర్రెని ఇలా వెల్లకిల పెట్టి ఆ పుర్రెలో జ్ఞాన భిక్షని అమ్మ నుండి పొందాడు అని అనుకున్నాం. ఇక మూడవ రోజున అమ్మ ఏ అలంకార రూపంలో కనిపిస్తుంది అని సాధకుడైనటువంటి వాడు మొదటి రోజున బాలాత్రిపుర సుందరి మంత్రాన్నే మననం చేస్తూ, రెండవ రోజున అన్నపూర్ణాదేవి మంత్రాన్నే మననం చేస్తూ ఎక్కువసేపు రాత్రి భాగంలో గడిపినటువంటి వాడు ఈవేళ అమ్మవారి యొక్క మూడవదైన రూపాన్ని గాయత్రీ మాత అలంకారాన్ని చూస్తున్నాడు. కళ్ళలో ఏ విషయాన్నైనా కానీ చూసుకున్నట్లయితే అతి స్పష్టంగా బుద్ధిలో నిలబడిపోతుంది. అన్నాన్ని చక్కగా పెట్టినటువంటి తల్లి బాలుణ్ణి, అంటే తన సంతానాన్ని, బాలికని తన సంతానాన్ని పంపించినట్లయితే అక్కడ చక్కనైనటువంటి జ్ఞానాన్ని కదా ప్రసాదిస్తారు అక్కడుండేటటువంటి ఉపాధ్యాయులు. అలా ఈ రోజున అమ్మవారు గాయత్రీ మాత అలంకారంలో దర్శనాన్ని ఇస్తూ గాయత్రి మంత్ర ఉపదేశాన్ని చేస్తుంది ఆ తల్లి సాధకులందరికీ. ఎంత గొప్ప విషయమో గమనించండి. ఎలా ఉంటుంది గాయత్రీ మాత అలంకారం? ముక్తా విద్రుమ హేమ నీల ధవల ఛాయైర్ముఖై స్త్రీక్షణైర్యుక్తాం ఇందు నిబద్ధ రత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరద అభయ అంకుశ కశాశుభ్రం కపాలం గదాం శంఖం చక్రం అథ అరవిందయుగలం హస్తైర్వహంతీం భజే. ఇది అద్భుతమైనటువంటి శ్లోకం. అమ్మవారి రూపాన్ని కళ్ళకి కట్టినట్టుగా చూపించేటటువంటి అద్భుతమైన మంత్రంతో సమానమైనటువంటి శ్లోకం. అమ్మ ఎలా ఉంది? ముక్తా విద్రుమ హేమ నీల ధవల ఛాయైర్ముఖైస్త్రీక్షణైర్యుక్తాం. చక్కనైనటువంటి బంగారపు సింహాసనాన్ని తూర్పు దిక్కుగా ఒకటి ఉంచండి. అలాగే దక్షిణాన్ని చూస్తూ ఉండేలా అదే తీరు బంగారపు సింహాసనాన్ని వేయండి. అదే తీరుగా పశ్చిమపు దిక్కుని చూస్తుండేలాగా మరో బంగారపు సింహాసనాన్ని ఏర్పాటు చేయండి. ఉత్తరపు దిక్కుగా ఇదే తీరుగా బంగారపు సింహాసనాన్ని ఉత్తర ముఖాన్ని చూస్తూ ఉండేలా ఏర్పాటు చేయండి. ఇప్పుడు 4 బంగారపు సింహాసనాలు 4 దిక్కుల్ని చూస్తూ మనకు కనిపిస్తూ ఉంటే, ఈ 4 సింహాసనాలకి మధ్యలో మరొక అమోఘమైనటువంటి అమ్మవారి యొక్క ముఖాన్ని తూర్పు దిక్కుగా చూస్తూ ఉండేలాగా ఏర్పాటు చేయండి. ఈ క్రింద ఉండేటటువంటి 4 సింహాసనాలు అమ్మ రూపం లేకుండా ఖాళీగా ఉంటే, ఆ 4 సింహాసనాలకి మధ్యలో ఉండేటటువంటి అక్కడ తూర్పు ముఖంగా అమ్మవారు బంగారపు ఛాయతో అద్భుతంగా కనిపిస్తూ మనకు కనిపిస్తారు. బంగారపు ఛాయతో అంటే మెరిసిపోయే ఛాయ అని అర్థం, కానీ అర్థాన్ని మనం స్పష్టంగా తెలుసుకున్నప్పుడు ఏ రంగో మనకు తెలుస్తుంది. ఇలా 4 బంగారపు సింహాసనాలు 4 దిక్కుల, ఆ పైన అమ్మవారి యొక్క ముఖం మాత్రం తూర్పు దిక్కుగా కనిపిస్తూ ఉన్నాయి కదా. ముక్తా తూర్పు దిక్కు చూస్తూ ఉన్నటువంటి బంగారపు సింహాసనంలో అమ్మవారిని చక్కగా కూర్చుండబెట్టండి. ఆవిడ ముఖం ముక్తా ముత్యపు రంగులో దర్శనమిస్తూ ఉంటుంది. ఇక దక్షిణముఖంగా ఉండేటటువంటి సింహాసనం ఒకటి అనుకున్నామే, విద్రుమ, పగడపు రంగులో కనిపించేటటువంటి అమ్మవారి ముఖంతో పగడపు రంగులో అమ్మవారు కనిపించాలి మనకి. మళ్ళీ అటు పశ్చిమానికి వెళ్ళి చూస్తే పశ్చిమపు ఆ ముఖంగా ఉండేటటువంటి సింహాసనంలో హేమ పూర్తి బంగారపు రంగు ముఖంతో అమ్మవారు కనిపించాలి. అక్కడి నుంచి మళ్ళీ ఉత్తరపు దిక్కుకొస్తే నీల ఆకాశపు రంగు నీలం కదా, అటువంటి నీలి రంగు ముఖంతో అమ్మవారి యొక్క ముఖం మనకి దర్శనం ఇయ్యాలి. ఈ నాలుగు సింహాసనాల్లోనూ నలుగురు నాలుగు విధాలైనటువంటి రంగుల ముఖాలతో కనిపిస్తూ ఉంటే, అంటే తూర్పు ముఖంగా ఉన్న అమ్మవారు ముత్యపు రంగు ముఖంతో, దక్షిణాన్ని చూస్తూ ఉండేటటువంటి అమ్మవారి ముఖం పగడపు రంగులో, పశ్చిమపు దిక్కుని చూస్తూ ఉండేటటువంటి అమ్మవారి ముఖం పూర్తి శుద్ధమైనటువంటి బంగారపు రంగులో, ఉత్తరపు దిక్కుని చూస్తూ ఉండేటటువంటి అమ్మవారి ముఖం ఆకాశపు నీలి రంగుతో కనిపిస్తూ ఉంటే, ఈ నాలుగు ముఖాలకి మధ్యలో నాలుగు సింహాసనాల్లో కూర్చున్నటువంటి అమ్మవారి యొక్క ఆ పై భాగంలో తూర్పు దిక్కుని చూస్తూ ఉండేటటువంటి అమ్మవారు ధవల ఛాయ్, రంగులన్నీ కలిపితే ఏ మరింత స్వచ్ఛమైనటువంటి తెల్లని రంగు కనిపిస్తుందో అలాంటి తెల్లని రంగు ముఖంతో తూర్పుని చూస్తూ కనిపిస్తుంది. గాయత్రి మాతృ రూపాన్ని మనం దర్శిస్తున్నాం, గుర్తుంచుకోగలగాలి. ఇలా చూసిన తర్వాత త్రి ఈక్షణై, ఇప్పుడు ఏం చేద్దాం? ఒక్కొక్క అమ్మవారికి మూడు మూడు కళ్ళని ఏర్పాటు చేద్దాం. లోకంలో అందరికీ రెండే కనులుంటే అమ్మవారికి జ్ఞాననేత్రం మధ్యలో ఉంటుంది. అదిగో చిదగ్నికుండ సంభూత, అమోఘమైనటువంటి జ్ఞాన అగ్ని అలా ప్రజ్వరిల్లుతూ ఉండే అద్భుతమైనటువంటి ఆ మూడవ కన్ను. తూర్పు ముఖాన్ని తూర్పు ముఖంగా తానుండి ఏ ముత్యపు రంగులో అమ్మవారు కనిపిస్తోందో ఆమెకి మూడు కళ్ళు, పగడపు రంగులో అమ్మవారు ఏ దక్షిణముఖంగా కనిపిస్తోందో ఆమెకి మూడు కళ్ళు, పశ్చిమాన్ని చూస్తూ అమ్మవారు ఏ బంగారపు రంగులో కనిపిస్తోందో ఆమెకి మూడు కళ్ళు, ఉత్తరపు దిక్కుని చూస్తూ ఏ ఆకాశపు నీలి రంగుతూ ముఖంతో కనిపిస్తుందో ఆమెకి మూడు కళ్ళు, ఆ పైన నలుగురు ఆ స్త్రీమూర్తులకి పైన కనిపిస్తూ తూర్పు ముఖాన్ని చూస్తూ ఉండేటటువంటి తెల్లని రూపంలో కనిపించే ఆ దేవతామూర్తికి కూడా మూడు కళ్ళు. త్రీక్షణైర్యుక్తాం ఇందు నిబద్ధ రత్నమకుటాం. ఇలా మూడు కన్నులున్నటువంటి ఆ ఐదుగురు మూర్తులకి ఇందు నిబద్ధ రత్నమకుటాం, బంగారపు కిరీటాలని ఊహించుకోండి కళ్ళలో. బ్రహ్మాండమైన రత్నాలన్నీ పొదిగి ఉన్నటువంటి కిరీటాలవి. అంతేకాదు, ఇందు నిబద్ధ రత్నమకుటాం, ఆ రత్నాలు పొదిగినటువంటి కిరీటానికి చంద్రరేఖ ఒక్కొక్కదానికి కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ తూర్పు ముఖాన్ని చూసేటటువంటి ముత్యపు రంగు ముఖంతో కనిపిస్తున్నటువంటి మూడు కన్నులతోనూ కనిపిస్తూ ఉన్నటువంటి అమ్మవారికి ఇదిగో ఈ రత్నాలని పొదిగినటువంటి చక్కనైన బంగారపు కిరీటాన్ని చంద్రరేఖతో ఉన్నదాన్ని అలా శిరసున ధరింపజేశాం. అలా దక్షిణపు ముఖాన్ని చూస్తూ ఉండేటటువంటి పగడపు రంగుతో ఉండే ముఖంతో కనిపిస్తూ ఉన్నటువంటి మూడు కన్నులతోనూ కనిపిస్తూ ఉన్న ఆ అమ్మవారికి కూడా బంగారపు కిరీటం రత్నాలతో పొదగబడినటువంటిది, చంద్రరేఖ ఉన్నది, అలా అమ్మవారి శిరస్సును ధరింపజేశాం. అదే తీరుగా పశ్చిమ ముఖాన్ని చూస్తూ బంగారపు రంగులో మాత్రమే ఉన్నటువంటి మూడు కన్నుల అమ్మవారికి రత్నాలని పొదిగినటువంటి కిరీటాన్ని ఏర్పాటు చేస్తూ దానికి చక్కనైన చంద్ర వంక ఒకటి పైన ఉన్నటువంటి కిరీటాన్ని ధరింపజేశాం. ఉత్తరపు ముఖాన్ని చూస్తూ ఉండేటటువంటి అమ్మ ఏ నీలి రంగులో ఉండి మూడు కన్నులతో దర్శనమిస్తోందో ఆ తల్లికి కూడా రత్నాలు పొదిగినటువంటి చక్కనైన కిరీటాన్ని ఆ పైన చంద్ర వంక ఉన్నటువంటిది అలా ధరింపజేశాం, అలంకరింపజేశాం. ఈ నాలుగు ముఖాలకి పై భాగంలో ఉంటూ తూర్పు ముఖాన్ని మాత్రమే చూస్తూ మూడు కన్నులతో ఉన్నటువంటి అమ్మవారి యొక్క ఆ శిరస్సున రత్నాలతో ఏర్పాటు చేయబడ్డటువంటి చక్కనైన బంగారపు కిరీటాన్ని చంద్రరేఖతో ఉన్నదాన్ని పెడితే అమ్మ యొక్క ముఖం ధవల ఛాయ్ మరింత తెలుపుతో ఏమాత్రపు వేరు రంగు దాంట్లో కలియకుండా ఉండే స్వచ్ఛమైన తెల్లనైనటువంటి రంగుతో ఉన్న ఆ ముఖానికి ఇదిగో ఈ కిరీటాన్ని, రత్నాలు పొదగబడిన బంగారపు కిరీటాన్ని, చక్కని చంద్రవంక ఉన్నటువంటి అదిగో ఆ కిరీటాన్ని ఏర్పాటు చేశాం. ఇప్పుడు ఆలోచించండి, అమ్మవార్లు ఐదుగురు కనిపిస్తున్నారు. ఒక్కళ్ళు కాదు, 2, 3, 4 కాదు, ఐదుగురు. కాబట్టే గాయత్రీదేవికి పంచముఖ అని పేరు. 5 ముఖాలు ఉన్నటువంటి తల్లి అని అర్థం. ఒక తల ఉన్నటువంటి వారికి రెండు రెండు చేతులుంటాయి కాబట్టి 5 శిరస్సులున్నటువంటి అమ్మవారికి 10 చేతులుంటాయి. బాగా ఆలోచించండి. ఆ 10 చేతులు ఏ విధంగా ఉన్నాయో, ఏ చేతిలో ఏ ఆయుధం ఉందో ఒక్కసారి కళ్ళలో కాని తాము దర్శించడానికి ప్రయత్నాన్ని చేస్తే స్పష్టంగా గాయత్రీదేవి రూపం మనకి కనిపించేస్తుంది. అమ్మవారికి ఉండేటటువంటి 10 చేతులు ఇటు 5 అటు 5 ఉంటాయి. మొట్టమొదటగా అమ్మవారి యొక్క 10 చేతుల్లోనూ ఉండేటటువంటి ఆయుధాల్ని క్రమంగా పరిశీలించి చూద్దాం. అమ్మవారి ఎడమ చేతిని మొట్టమొదటిగా చూద్దాం. అమ్మవారి ఎడమ చేయి వరద, వరాన్ని ఇచ్చేటటువంటి చేయి అది. ఆ మునివేళ్లని అరచేతి కింది భాగంలో ఉండే మునివేళ్లని నేలకి చూపిస్తూ ఉండేటటువంటి ఆ చేతిని వరద అంటారు. అక్కడి నుంచి కుడి చేయిని చూడండి, ఇటుపక్కకొచ్చి అభయ, నీకే విధమైన భయం లేదు, నేను మోక్షాన్ని ఇస్తాననే అర్థాన్ని తెలియజేస్తూ అరచేతి యొక్క ఆ పై భాగంలో ఉండే మునివేళ్లని ఆకాశానికి చూపిస్తూ కనిపిస్తుంది. వరద అభయ. అక్కడి నుంచి మళ్ళీ ఏటవాలుగా రండి, అంకుశ. అమ్మవారి యొక్క ఆ చేయి అంకుశాన్ని ధరించి కనిపిస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ ఏటవాలుగా కుడివైపుకి రండి, కష, కొరడా పుచ్చుకుని కనిపిస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ అమ్మవారి యొక్క ఎడంవైపు చేతికి రండి ఏటవాలుగా, కపాలం, కపాలం ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ అలా ఏటవాలుగా అమ్మవారి కుడివైపు చేతికి రండి, గద కనిపిస్తుంది. మళ్ళీ అక్కడి నుంచి అమ్మవారి ఎడంవైపు చేతికి ఏటవాలుగా వచ్చి చూస్తే శంఖం, శంఖం ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ ఏటవాలుగా అమ్మవారి యొక్క కుడివైపు చేతిని చూస్తే చక్రం, చక్రం కనిపిస్తుంది.
శంఖం చక్రం. అక్కడి నుంచి అమ్మవారి యొక్క రెండు చేతుల్ని ఎడమ కుడి ఉండేటటువంటి ఆ రెంటిని ఒకసారి చూస్తే అరవిందయుగలం, చక్కగా విచ్చుకున్నటువంటి రెండు ఎర్రనైనటువంటి పద్మాలు కనిపిస్తాయి అమ్మవారి చేతిలో. ఇప్పుడు ఆలోచించి చూడండి, అమ్మవారి ఎడమ చేయి, అలాగే అమ్మవారి కుడి చేయి, మళ్ళీ అమ్మవారి ఆపై ఎడమ చేయి, మళ్ళీ అమ్మవారి ఆపై కుడి చేయి, ఆపై ఎడమ చేయి, ఆపైన కుడి చేయి, ఇలా ఏటవాలుగా చూసుకుంటూ వెళితే వరద అభయ అంకుశ కషాహ శుభ్రం కపాలం గదాం శంఖం చక్రం అధ అరవిందయుగలం. చిట్ట చివరిగా ఆ పైనుండే రెండు చేతుల్లోనూ ఎర్రగా విచ్చుకున్నటువంటి రెండు పద్మాలు కనిపిస్తాయి. అవే అరవిందాలు అంటే. హస్తైర్వహంతీం భజే, అటువంటి ఆ ఆయుధాల లాటి అనుగ్రహించే వాటిని అమ్మవారు స్వయంగా చూపిస్తూ మనకు కనిపిస్తుంది. అది గాయత్రీ మాతృ యొక్క రూపం, గాయత్రీ మాత రూపం అది. అమ్మవారు గాయత్రీదేవి స్వయంగా మంత్ర ఉపదేశాన్ని చేస్తుంది ఆ రోజున. బాలుణ్ణి గాని బాలికని గాని బడికి పంపించేటటువంటి సందర్భంలో తల్లి ఎలా ఉత్సాహపరిచి పంపిస్తుందో, పంపించేటప్పుడు చక్కనైనటువంటి భోజనాన్ని కడుపు నిండుగా పెట్టి ఎలా పంపిస్తుందో, ఆ బడికి వెళ్ళిన తర్వాత ఎలా అయితే అక్కడ ఉండేటటువంటి ఉపాధ్యాయుడో ఉపాధ్యాయురాలో చక్కనైనటువంటి పాఠాన్ని ప్రవచనాన్ని చేస్తారో, ఇదిగో ఈ మూటికి సంకేత రూపంగా మొదటి రోజున బాలా త్రిపుర సుందరి అలంకారం, రెండవ రోజున అన్నపూర్ణాదేవి అలంకారం, మూడవ రోజున గాయత్రీ మాతృ అలంకారము మనకి కనిపిస్తాయి. అంటే సాధకుడైనటువంటి వాడికి అమ్మవారు గాయత్రి మంత్ర ఉపదేశాన్ని మౌనంగా చేస్తుంది అని అర్థం అన్నమాట. బుద్ధికి సంపూర్ణమైనటువంటి శక్తిని ఇచ్చేది గాయత్రీదేవి కాబట్టే ఆ సాధకుడికి అమోఘమైన జ్ఞాన అభివృద్ధి కలుగుతుంది ఆ రూపాన్ని దర్శిస్తూ ఉంటే. ఇటువంటి గాయత్రి మాతృ ఉపదేశాన్ని పొందినటువంటి సాధకుడు రాత్రి రాత్రి మొత్తంతో నిద్ర వచ్చేంత వరకు కూడా అదే రూపాన్ని ధ్యానిస్తూ, అమ్మా రేపటి రోజున ఈ రూపంలో దర్శనాన్ని ఇయ్యబోతున్నావు అని తనకి తాను ఏమైనా తెలుసుకోగలనా అనేటటువంటి ఆలోచనతో ఉంటాడు. ఎదురుచూపుతో వచ్చి మరునాడు ఏ రూపంలో అమ్మ దర్శనాన్ని ఇయ్యబోతుందో తహతహలాడుతూ వచ్చి చూస్తాడు.
ఇదిగో నాలుగవ రోజున అమ్మవారు ఏ రూపంలో దర్శనం ఇయ్యబోతున్నారో ఆ విశేషాన్ని రేపటి రోజున చూద్దాం. శ్రీమాత్రే నమః.